Yanam శివారు కనకాలపేట గ్రామంలో కొలువై ఉన్న శ్రీ కోదండరామస్వామి ఆలయంలో 77వ కళ్యాణ మహోత్సవాలు భాగంగా ఆలయంలో రాములవారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. ఆలయ అర్చకులు కండవల్లి జనార్దనాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారి కళ్యాణాన్ని శాస్త్రయుక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు పొట్నూరి శ్రీనివాస్, సుజాత పుణ్య దంపతులచే స్వామివారి కళ్యాణం భక్తి శ్రద్ధలతో జరిగింది. భాజా భజంత్రీలు, మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీరామనామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం జరిగింది. అనంతరం స్వామివారి రథయాత్ర కనకాలపేట పురవీధుల్లో ఘనంగా నిర్వహించారు. ఉత్సవ విగ్రహాలతో స్వామివారి ఊరేగింపు కన్నుల పండుగగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత, భక్తులు పాల్గొన్నారు.
భక్తుల విజ్ఞప్తి, మరికొద్ది క్షణాలలో కళ్యాణం మొదలవుతుంది కావున త్వరగా ఆలయందుకు భక్తులు రావాలి.
అన్నదాన నిమిత్తం, అన్న ప్రసాదం నిమిత్తం.
మహ్యం యజంతు మమయాని హవ్యాకోది సత్యా మనసో మే అస్తు ఏనో మానిగా కథమచ్చనాహం విశ్వే దేవాసో మా.
స్వస్తి నో అదితకృతే స్వస్తి బంధామనచరేమ.
అన్ని వేళలా సదా రక్షించుగాక అని కోరుతున్నా చేస్తున్నాం.
ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ నమః.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
స్వామివారికి 100 రూపాయలు కానుక సమర్పించినారు. కావున వారిని, వారి కుటుంబాన్ని ఆ స్వామివారు ఎల్లవేళ సదా రక్షించమని కోరి ప్రార్థిస్తున్నాం.